JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను బీఆర్ఎస్ నాయకులు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని, కాంగ్రెస్ ప్రజాపాలనలో నిరుద్యోగులకు భరోసాను కల్పిస్తూ జాబ్ క్యాలెండర్ను విడుదల చేసిందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడారు.
దాని మీద మహిళలకు రెండు వేల ఐదు వందల విషయాలు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. దానిపైన ప్రభుత్వం స్పష్టమైన వైఖరి వచ్చింది. ఇలా మేము చెప్తాను, వంద రోజులు ప్రభుత్వం ఏర్పాటు వంద రోజులు పోయింది. పార్లమెంట్ ఎన్నికలు వచ్చి వంద రోజులు పోయింది. పని స్టార్ట్ అయ్యి మొన్ననే స్టార్ట్ అయింది. మొన్న స్టార్ట్ అయిన ఈ రెండు నెలల్లో అధికారుల మార్పులు, అధికారుల చేర్పులు, పనితనాన్ని, బడ్జెట్లు ఇవన్నీ చేసుకుంటూ ఇన్ని ఒక కార్యక్రమాలు చేస్తాం. ఎక్కడైనా ఉద్యోగులకు జీతాలు రాకుంటున్నదా? పెన్షన్లు రాకుంటున్నాయా? ప్రభుత్వ సంక్షేమాలు ఎక్కడైనా ఆగిపోయినాయా? ఇంకా పెరిగినాయా తప్ప ఇచ్చిన మాటలు చేసుకుంటూ ప్రతి ఒక్కరు ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఈరోజు మేము గర్వంగా చెప్తా ఉన్నాం, ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు గ్యారంటీలు పూర్తి చేశాం, రైతు రుణమాఫీ చేశాం, స్కిల్ యూనివర్సిటీ తెచ్చాం, ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం, జాబ్ క్యాలెండర్ తెచ్చినాం. మళ్ళా రైతుకు పంట కట్టడానికి, రైతుకు కావాల్సిన నీళ్లు తేవడానికి, రైతు సంక్షేమానికి కొరకు కావాల్సినంత బడ్జెట్ ఇచ్చినాం. పవర్ విషయంలో ఇంకా రాష్ట్రాన్ని ఉన్నత స్థాయిలో తీసుకోవడానికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తాం. ఇలా దళితులకు వచ్చిన తీర్పు తీర్పు మాదిరిగా ఉండకుండా తక్షణమే అదే రోజు నుంచి అమలు అయ్యే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాం. ఒక్కటి కాదు, చెప్పుకుంటూ పోతా ఉంటే ప్రతి అంశంలో కార్యాచరణ చేసుకుంటూ ముందు పోతున్నాం తప్ప మాయ మాటలు చేసుకుంటూ వాళ్ళ ఒడ్డు దాటే పని చేయకుండా గత పాలకులు చేసినట్టు ఈరోజు ఆచరణ పెట్టి చేస్తాను. ఎన్నికలు లేవు, ఇమ్మీడియట్లీ వాగ్దానాలు చేసేవారు మాయ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి ఒక్క మాటను ఇలా తూచా తప్పకుండా అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. భవిష్యత్తులో ప్రతి ఒక్క సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తాం అనే అంశాన్ని కూడా చెప్తాను. మన రామగుండం సంబంధించిన అంశాలు, సింగరేణి కార్మికుల ఇరవై రెండవ జీవ జీవో సడలింపు ఆచరణ, Are and are పథకం కింద గతంలో రామగుండంలో నష్టపోయిన ఎల్లంపల్లి రైతులకు are and are package ఇవ్వాలని, అదే మాదిరి లింగాపురంలో ఓసీపీ ఫోర్ కింద నష్టపోయిన దళితులకు, మేడిపల్లి వాళ్ళకు వాసులకు ఖచ్చితంగా are and are ప్యాకేజ్ను అమలు చేసి వారికి నష్టపరిహారాన్ని ఇవ్వాలని, రామగుండానికి పూర్వవైభవం తీసుకురావడానికి తగినటువంటి అధికారి మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక దృష్టి సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, జెన్కోతో కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి అందరినీ సమన్వయపరిచి వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని చేయాలని ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ప్రభుత్వం దానిపై కసరత్తు చేస్తూ ఉంది. త్వరలో త్వరితగతిగా రామగుండంలో అనేకమైనటువంటి పనులు ప్రారంభమవుతాయి. వారం పదిహేను రోజుల్లో మీరు ఏ ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, లైన్లు కావచ్చు, కరెంట్లు కావచ్చు, కరెంటు పోల్లు కావచ్చు, పల్లె ప్రాంతాల అన్ని ప్రాంతాల్లో కూడా ఒకరి తర్వాత ఒకటిగా పనులు ప్రారంభం చూస్తారు. ఆరు నెలల్లో, ఎనిమిది నెలల్లో గోదావరి ఖని ప్రాంతం, రామగుండం ప్రాంతం ఖచ్చితంగా మార్పును చూస్తారనే అంశాన్ని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.